Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో గీతా పిలుస్తుంది సినిమాపై సమావేశం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని బసవేశ్వర సర్కిల్లోని శ్రీ బసవేశ్వర ఆలయ ప్రాంగణంలో మంగళవారం శ్రీ వెంకటేశ్వర క్రియేటివ్ ఆర్ట్స్ గీతా పిలుస్తుంది సినిమా ఆడియో లాంచ్ కొరకు సినిమా టీంను ఆహ్వానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గుత్తి మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి, కోనా ప్రదీప్ రెడ్డి, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు చౌదరి విజయ్ భాస్కర్, శివకుమార్ చౌదరి, సీనియర్ పాత్రికేయులు గోవిందరాజులు, గుత్తి టౌన్ బ్యాంక్ వైస్ చైర్మన్ రామ్మోహన్, న్యాయవాది గంగాధర్ కుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గీత పిలుస్తుంది సినిమా టీం వారు దాదాపుగా ఐదు భాషల్లో ఈ సినిమా త్వరలో విడుదల సిద్ధం చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా దర్శకుడు మాట్లాడుతూ ఏప్రిల్ పన్నెండున అనంతపురం నగరంలోని ఆర్కే గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఆడియో ఫంక్షన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సినిమా టీం శ్రావణి, గౌతమ్, డైరెక్టర్ దినేష్ తేజ చిందులూరు, గుత్తికోట సంరక్షణ సమితి ఉపాధ్యక్షులు సుధాకర్ నాయుడు, యువజన కన్వీనర్ హెచ్ఎం జీలాన్, సంరక్షణ సమితి నాయకులు బాబాసాహెబ్, దస్తగిరి వీరేష్, మైను తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. అభిమానులు, మిత్రులు, అలాగే చిన్న మన ఆ, చాలా బాగా కావాల్సిన వ్యక్తులు, అలాగే విలేకరులు, మా ఇంటి మేము పూర్వకాలం నుంచి అనుబంధంగా ఉన్న మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా బ్రదర్స్, అలాగే పెద్దలు బాబా గారు, మా యువ- యువజన కన్వీనర్స్ మన హెచ్ఎం జిలాన్ గారు, అలాగే రామ్మోహన్ గారు, బాలకృష్ణ, అ- అలాగే సినీ ఫీల్డ్ మన ప్రశాంత్ డైరెక్టర్గా ఎన్నో కార్యక్రమాలు చేసినాడు. ఆ, ఇలాంటి వాళ్ళందరూ వచ్చినా చాలా సంతోషం. ఇది చిన్న ప్రోగ్రామే మనం చేసేది, కానీ ఇంకా పెద్ద ప్రోగ్రామ్స్ కూడా మనం భావితరాల్లో మన అందరి ఆధ్వర్యంలో కూడా జరగాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే మన ప్రాంతంలో ఒక కళాకారులను మనం ప్రోత్సహించాలి. వాళ్ళకైనా పేరు వస్తే, ఇప్పుడు మంగ్లీ ఉంది, ఎంతో పేరు తీసుకొచ్చిన మా కోనా మురళీధర్ రెడ్డిని డయాసిస్ ఆడతారు. ఫస్ట్ కోనా మన ప్రదీప్ రెడ్డి అన్న గారు పెద్దలు డయాసిస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్న రానా? నమస్కారాలు. తర్వాత మిత్రుడు మాజీ మాజీ ఎంపీపీ గారు కోనా మురళీధర్ రెడ్డి గారిని అది మన డయాసిస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే టౌన్ బ్యాంక్ డైరెక్టర్ గారు రామ్మోహన్ గారు రండి. ఆ, రా రా. సీనియర్ పాత్రికేయులు గోవింద్ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ యొక్క సినిమా హీరోయిన్ మా మరదలు శ్రావణి గారిని కూడా దయచేసి మీద ఉండాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ సరే, ఓకే. తర్వాత డైరెక్టర్ గారు వస్తున్నారా? ఓకే, తర్వాత అతను వచ్చినప్పుడు కూడా జాయిన్ అయిపోదాం. ఈ సందర్భంగా ముఖ్యంగా మనము మన ప్రాంతంలో ఇక్కడే ఎందుకు చేయాల్సి వచ్చిందంటే మా కుటుంబంలో నుంచి ఒక సినిమా యాక్టర్ బయలుదేరింది కాబట్టి మా ఇంటి దగ్గరే చేయాలని ఈ యొక్క ఆలయంలో చిన్న ఫంక్షన్ జరుపుకుంటున్నాము. తప్పుగా భావించకూడదు, ఎందుకంటే ఇంకా ఇంకా మనం ఇంకా పెద్ద కూడా చేయొచ్చు. బట్ ఇప్పుడు మనం ఇంకా మేము చిన్న చిన్న మెట్లు ఎక్కుకుంటూ పోతున్నారు. వాళ్ళకంచి అంతా మంచి జరగాలని ఈ సందర్భంగా భగవంతుని సాక్షిగా నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా మన సీనియర్ పాత్రికేయులు గోవింద్ గారిని రెండు నిమిషాలు, ఎందుకంటే ఈ ప్రాంతంలో గుత్తికోట సంరక్షణ సమితి అయితేనేమి, విజయభాస్కర్ అయితేనేమి కళాకారులను ఎలా ప్రోత్సహిస్తారు, మనము ఈ సినిమాని ఎలా ప్రమోట్ చేయాలని రెండు మాటల్లో తెలియజేసిందిగా గోవింద్ గారిని కోరుతున్నాను. గోవింద్
చెప్పు డోర్ మీద పండబెట్టేసి
గీత పిలుస్తుంది సినిమా పోస్టర్ల ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా సోదర సమానులు ప్రదీప్ గారికి, కోనగా మురళీధర్ రెడ్డి గారికి, రాము గారికి, మరి ఈ సినిమాలో హీరోయిన్ అయినటువంటి మా చిన్ననాటి మిత్రుడు, నా క్లాస్మేట్ శివ వాళ్ళ మిస్సెస్సే చౌదరి శ్రావణి హీరోయిన్. అదేవిధంగా ఇంకా గుర్తుకే కాదు, ఈ అనంతపురం జిల్లాలో పరిచయం చేయాల్సిన అవసరం లేని వ్యక్తి విజయభాస్కర్. అదేవిధంగా నా పత్రికా మిత్రులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు, కళాకారులకు, భవిష్యత్తులో కళాకారులుగా మారబోయే వ్యక్తులకు, నా కొంతమంది స్టూడెంట్స్ అందరికి కూడా ఈ ప్రాతకాల సమయంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మనము సినిమా మూడు గంటలు చూసి రకరకాల కామెంట్స్, రకరకాల ట్రోల్స్ మనం చేస్తుంటాం. ఒక చిన్న పాట తీయాలంటే, ఉదాహరణకి పుష్ప సినిమాలో లాస్ట్ ఫైట్ తీయడానికి ఈ దేశంలోనే మూడో డైరెక్టర్ అయినటువంటి సుకుమార్ గారికే ముప్పై నాలుగు రోజులు పట్టింది. దాన్ని తీసిన తర్వాత దాని మీద కామెంట్స్, సినిమా హిట్ అయితే చాలా మంచిగా ఉంటుంది, ఫ్లాప్ అయితే దాని గురించి ట్రోల్ చేయడం ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ద్వారా ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. కాకపోతే సోషల్ మీడియా వాళ్ళకి కానీ, సమాజానికి కానీ, మొత్తం కళాకారులు కానీ, తోటి మనం ఒక సినిమా చూస్తే ఇంకో కళాకారులు కానీ దాంట్లో ఉన్నటువంటి మెసేజ్, సందేశాన్ని మనం తీసుకోవాలా, అది హిట్టా ఫట్టా అని పక్కన పెట్టాలా.
ఒక సినిమా ఫ్లాప్ అయితే హిట్ కావడానికి ఏం చేయాలా, ఏ అంశాలు నెక్స్ట్ సినిమాలో ఏ సన్నివేశాలను మనం క్రోడీకరించాలా, ఆ సన్నివేశాల ద్వారా జనాలకు ఏ విధంగా ఆకర్షించాలనే ఆలోచనతోటి ముందుకు పోవాలా. డైరెక్టర్గా డైమండ్ బాబు బాబాస్ అది తీసి చాలా అద్భుతంగా విజయభాస్కర్ మొత్తం ప్రశంసలు పొందిన రాష్ట్రంలోనే. ఎందుకంటే ఆయనకి ఒక డైరెక్షన్ పవర్, ఒక కథనం, ఒక రైటర్గా, ఒక సమాజంలో అందరి వ్యక్తుల యొక్క సినిమా అంటే జనాలా, లేకుంటే ట్రాజడీ సీన్స్ కావాలా, హర్రర్ కావాలా, ఇవన్నీ కూడా జనాలు ఒక వాళ్ళు ఏవైతే అనుకుంటున్నారో ఆ భావాలన్నింటినీ కూడా ఆ వాళ్ళ మాటల్లో కూడా అన్ని అర్థం చేసుకొని ఆ డైమండ్ బాబా తీశారు. కాబట్టి నేనే ఒక పది పదకొండు సార్లు చూసినాను దాన్ని. మీరు ఏదో అవకాశం ఇచ్చినారని కాదు, నాకు అవకాశాలు వస్తానే ఉంటాయి, దాని కదా పక్కన పెడతాం. కానీ నాకు మామూలు మధ్యాహ్నం నాలుగు గంటలైతే మురళీ అన్న బయటకు వస్తాడేమో కానీ నేను రాలేను. ఎందుకంటే అన్ని కొన్ని కవన్ దస్తాల్లో మునిగిపోతాం. కానీ అన్న కానీ ఆ పాప కానీ మా మిత్రుడిగా ఫోన్ చేసి రావాలంటే వచ్చాం. వచ్చిన తర్వాత నాకు ఒక్క ఇది, ఎవరు కూడా ఈ అప్కమింగ్ వాళ్ళకి మనం చేదోడు వాదోడుగా ఉండాలా. వాళ్ళు బాగా చేసా చేయకుండా బాగా చేయకపోతే సద్విమర్శనే ఉండాలి. అదే ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పాలి తప్ప ఈ పనికి వాళ్ళ సినిమా చూసేకొచ్చివా ఈ యాక్టింగ్ ఆ మాట ఎప్పుడు రాకూడదు. ఎందుకంటే ఎవరు లేనా కూడా కళ అనేది అంతర్లీనంగా దాగి ఉంటుంది. ఆ అంతర్లీనంగా దాగున్నటువంటి ఆ కళను ఎక్స్పోజ్ చేయడానికి, ఆ ఎక్స్పోజ్ని అందరూ హర్షించడానికి ఈ ప్రేక్షకులకి ప్రధాన పాత్ర పోషించాల్సి వస్తుంటుంది. కాబట్టి ఈ గీత పిలుస్తుంది మా మిత్రుడు వాళ్ళ మిస్సెస్ అయినటువంటి చౌదరి శ్రావణి. దీని సినిమా హర్రర్ అనుకుంటాను. ఇది ఈ హర్రర్ సినిమాలో ఆ పాట ఒక పాట ఆ అమ్మాయికి ఇచ్చినట్టున్నారు. ఇంకా సన్నివేశాలు ఏమో తెలియదు. కానీ ఈ సినిమా పోస్టర్ల ఆవిష్కరణ ఈరోజు జరుగుతుంది. తర్వాత ఆడియో పన్నెండో తేదీ అనంతపురంలో జరుగుతుంది. ఒక నెలలోనే ఈ సినిమా రిలీజ్ అవుతుందని ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలి మనము. ఈ లోకల్ వాళ్ళు నాలుగు భాషలు పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఎక్కడున్నా కూడా మీరందరూ చూడాలా, మనం అందరూ చూడాలా. చూసి వాళ్ళని ఖచ్చితంగా మనం అప్సైడ్ చేయాలా. ఎందుకంటే అమ్మాయి దాంట్లో యూట్యూబ్లో యూట్యూబర్గా రెండు మూడు చేసింది. తర్వాత వచ్చేసి కొన్ని సినిమాలు యాక్ట్ చేసింది. ఇంతవరకు కొన్ని రిలీజ్ కాలేదు, కానీ మూడు నాలుగు సినిమాలు ఆ బాబుకి ఆఫర్ ఉన్నాయి. అదేవిధంగా మరి మన గుత్తిలో మన మిత్రుడు మిస్సెస్, తర్వాత కళాకారుల ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి ఇక్కడ అందరికంటే ఎక్కడ కింద స్థాయిలో ఉంది అంటే వాళ్ళ బావ అందరికంటే వెనకుండి ఈరోజు ఒకటి హీరో హీరో కావాలనుకున్నాడు. చిన్న చిన్న ఆ షార్ట్ ఫిలింలో అవి తీసి హీరో అయినాడు. మామూలు హీరో కూడా త్వరలో కాబోతాడంటే వాళ్ళ బావ కంటే ముందుగా హీరోయిన్ అయింది. నీకు నిజంగా ఈ సభాముఖంగా నీకు thanks, కృతజ్ఞతలు, నమస్సుమాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా అందరిని ఆశల్ని, మా అందరి ఆశయాలని, మా అందరి ఉద్దేశాలని, మా అందరి అభిప్రాయాలని, మా అందరి ఆలోచనల్ని నువ్వు ఆ సినిమాలో నీ ద్వారా అందరికి తెలియజేయాలని నీ యాక్టింగ్.
చెప్తా చెప్తా
ముఖ్యంగా భాస్కర్, శివ గారికి, డైరెక్టర్ గారికి, అలాగే శ్రావణి గారికి అందరికీ ధన్యవాదాలు. మా ఇంటి ఎదురున్నట్టు మా చిన్ననాటి మిత్రులైన భాస్కర్ గతంలో కూడా సినిమాల్లో ఆమె కూడా యాక్ట్ చేయడం, కొన్ని పాటలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. అందులో కూడా మేము పాల్గొనడం జరిగింది. ఇప్పుడే ముఖ్యంగా గోవింద్ గారు కూడా చాలా చక్కగా చెప్పారు సినిమా గురించి. కానీ ఎంత కష్టపడితే ఒక పాట కానీ, ఒక ఫైటింగ్ సీన్ని కానీ ఒక సినిమా చేయాలంటే అక్కడ పనిచేసే టెక్నీషియన్లు కానీ, డైరెక్టర్, ప్రొడ్యూసర్లు కానీ ఎంత డబ్బు ఖర్చు చేసినా అవన్నీ ఎవరికి తెలియదు. ఈ ఫోన్లు ఇవన్నీ మీడియా అవన్నీ వచ్చినప్పటి నుంచి కామెంట్స్ అనేది ఎక్కువైపోయినాయి. కాబట్టి వాళ్ళ కష్టాన్ని అంతా గుర్తించి భవిష్యత్తులో మన గుత్తి నుంచి భవిష్యత్తులో పైకి ఎదిగే తారలందరినీ కూడా మనం చేయూత అందించాలని మరొకసారి మీ అందరి తరఫున శ్రావణి గారికి ఈ గీత పిలుస్తుందనే సినిమా భవిష్యత్తులో బాగా ఆడాలని, ఆమె మంచి పాత్ర పోషించి ప్రజలందరి మన్ననలు చూరగొనాలని మరొకసారి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబో దినాల్లో ఇంకా ఏదైనా అవసరం ఉన్నా ఇక్కడ ఉన్న వేదిక ఉన్న పెద్దలు మీ అందరి సహకారంతో అందరికీ ఇంకా ఎవరన్నా పార్టిసిపేట్ చేసిన వారికి కూడా మా అందరి సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పి గుత్తికి ఒక మంచి పేరు తేవడానికి కృషి చేస్తున్నందుకు భాస్కర్ గారు, మరి డైరెక్టర్ గారు, పత్రికా విలేకరులు గారు, పెద్దలందరూ కూడా, అలాగే మా శివ గారు, శ్రావణి గారు కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని కూడా మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు. సెలవు.
సందర్భంగా
చిన్న మిస్కన్సెప్షన్, పోస్టర్ లాంచ్ కాదు. ఏప్రిల్ పన్నెండవ తారీఖు గీతా పిలుస్తుంది అనేది ఆడియో రిలీజ్. వరల్డ్ వైడ్గా జియో సావన్, యాపిల్ మ్యూజిక్ అనేది వరల్డ్ వైడ్గా మన సాంగ్స్ రిలీజ్ అవుతున్నాయి. ఇది అనంతపురంలో ఉన్న ఆర్కే గ్రాండ్లో చాలా గ్రాండ్గా జరగబోతుంది. ఈ ఇది ఇందుకోసం మన అనంత అది మన గుత్తి నుంచి శ్రావణి గారు ఇందులో మంచి పాత్ర పోషించారు. గీత మదర్ క్యారెక్టర్ చేశారు. ఆ, చాలా అంటే చాలా బాగుంటుంది ఎఫెక్టివ్గా. ఇది హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్. ఒక ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ని ఈ జనరేషన్కి చెప్పడం ఏంటనేది ఒక మంచి కాన్సెప్ట్ అనమాట. ఇది క్లీన్ ఫిలిం, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు సినిమా చూడొచ్చు. ఇందులో పాటలు చాలా బాగుంటాయి. ఇది మొత్తం ఫైవ్ లాంగ్వేజ్లో ఉంటుంది. తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ ఐదు లాంగ్వేజ్లో సినిమా రిలీజ్ చేస్తున్నాం. ముందుగా మన అనంతపురంని కాబట్టి నేను అనంతపూర్లో గీతా పిలుస్తుంది ఆడియో రిలీజ్ చేస్తున్నాను. ఈ ఏప్రిల్ పన్నెండో తారీఖు హనుమత్ జయంతి రోజు evening four to nine o'clock nine వరకు జరుగుతుంది. అందరూ తప్పకుండా రావాలి. గుత్తి నుంచి కానీ మిగతా విలేజ్ డిస్టిక్స్ నుంచి కానీ అనంతపూర్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ ఈ గుత్తిలో ఆ, శ్రావణి గారు హస్బెండ్ అదే శివ అన్న ఆ, చాలా సపోర్ట్ చేస్తూ, వాళ్ళ బావగారు, ఇంతమంది మీడియా మిత్రులు, ఇలా అంటే ఇంత సపోర్ట్ ఉంటుంది అనుకోలేదు. నిజంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. సక్సెస్ చేయాలి ఏప్రిల్ పన్నెండో తారీఖు వచ్చి అనంతపూర్ ఆర్కే. Thank you.
కూడా తీసుకుంటున్నారు, చాలా సంతోషమైంది. దినేష్ గారు తీసుకున్నారు.
All the best future.
అంతా కలిసి చేసుకుని బాగా.
అట్లా ఇట్లా చూడండి.
అక్కడ చూడు మా దినేష్, దినేష్ అక్కడ చూడు, దినేష్ అక్కడ.
నా అట్లా పట్టుకో బ్రో, ఇట్లా పట్టుకో.
All the best in future also.
ఇంత ఫ్యామిలీ అనుబంధం మాకు చాలా అనుబంధం. ఖైరబండ సూర్య అయితేనే చిన్న నువ్వు చిన్న గోవిందుకు రమ్మను.
ఇటు చూడండి అన్న ఒకసారి.
దశగిరి అవి కొంచెం కూర్చోండి అమ్మా, సమస్య.
మా తమ్ముడు ఉన్నాడు తప్ప.
డైరెక్టర్ నువ్వు నంబర్ వన్.
ముందుకే రానా లేకపోతే ఆడంటే అందరూ కవర్.
శివాని కూడా చూడండి, చూడండి.
అది కూలర్ పెట్టిస్తాం అనుకుంటుంది.
డైరెక్టర్ కొద్దిగా ఇట్లా రానా మేము.
కొద్దిగా కనపడాలి. ఆ. ఉమ్.
ఇప్పుడు కరెక్ట్ ఉంది లేదు.
అట్లా ఫేస్లు చూడండి.
కొత్తోళ్ళు.